ఇంతకు ముందరి వీడియోలో పాలిటెక్నిక్ కాలేజీలో చేరి సివిల్ ఇంజనీరింగ్ చదవడానికి పట్నాయక్ పడ్డ కష్టాల గురించి విన్నారు కదా. సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో కంటి చికిత్స చేయించుకున్న ఫలితం దక్కకపోగా పట్నాయక్కి పూర్తిగా అంధత్వం ప్రాప్తించింది. ఆ విశేషాల్ని ఇప్పుడు వినండి. నేను పాలిటెక్నిక్ కాలేజీలో చదువుతున్నప్పుడు మా గౌరంగన్నయ్య, నిరంజనన్నయ్య కలిసి నన్ను కంటి చికిత్స కోసం హైదరాబాదులోని సరోజినీదేవి కంటి ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ రోజుల్లో ఆ ఆసుపత్రి దేశంలోనే రెండో పెద్ద కంటి ఆసుపత్రిగా పేరు పొందింది. అక్కడ కూడా డాక్టర్లు ఏమీ చెయ్యలేమని చేతులు ఎత్తేసేసరికి చూపు తిరిగి వచ్చే అవకాశం లేదని నాకు అర్థమైంది. అందరం నిరాశగా ఇంటికి వచ్చేశాం. పర్లాకిమిడిలో నన్ను అప్పుడప్పుడు పరీక్షించే డాక్టర్ నరసింహప్రసాద్ మహాపాత్రో గారు ఈసారి సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో డాక్టర్ మధు శతపతి గారికి చూపించమన్నారు. డాక్టర్ మధు శతపతి మయోపియా, రెటీనా సమస్యల స్పెషలిస్ట్ కనుక నాలాంటి అన్ని క్లిష్టమైన కేసులు చివరికి అతని దగ్గరికే వెళ్తాయని ఆయన చెప్పారు. వెంటనే నిత్యానందన్నయ్య నన్ను, మా అమ్మని, చెల్లెల్ని తీసుకుని మళ్ళా హైదరాబాదులో సరోజినీదేవి కంటాసుపత్రికి వచ్చి డాక్టర్ మధు శతపతి గారిని కలిశాడు. ఇతని కుడికంటికి చికిత్స చేయడం అసాధ్యం. ఇప్పుడు ఎడమ కంటిలో మయోపిక్ క్యాట్రాక్ట్తో పాటు రెటీనా డిటాచ్మెంట్ కూడా ఉంది. ఆపరేషన్ చేస్తే ఎంతవరకు విజయవంతమవుతుందో చెప్పలేము. కానీ మనం ఒక ప్రయత్నం చేస్తే తప్పులేదు. ఇతడి విషయంలో మేము ప్రయోగాలు మాత్రమే చేయగలము. ఫలితాలకి గ్యారంటీ ఉండదు. మీరు ఒప్పుకుంటే అతని కంటికి ఆపరేషన్ చేస్తాము. ఆ తర్వాత దేవుని దయ అంటూ డాక్టర్ మధు శతపతి నిష్కర్షగా చెప్పారు. మా అమ్మకు అన్నయ్యకు ఏమి చెయ్యాలో పాలుపోలేదు. ఫలితానికి గ్యారంటీ లేదంటున్నారు. మరి ఆపరేషన్ ఎందుకు చేయించుకోవడం? ఉన్న కొద్ది కంటి చూపు పోతే ఏం చెయ్యాలి? ఇలాగే ఇంటికి తీసుకెళ్ళిపోతే సరిపోతుంది కదా అని అమ్మ అనుకుంటోంది. మా నిత్యానంద అన్నయ్య కూడా ఆపరేషన్ వద్దనే అంటున్నాడు. నా కంటి సమస్య మెడికల్ సైన్స్కి సవాలు వంటిది. ఏమైనా సాధిస్తే డాక్టర్లకు కూడా ప్రతిష్ట పెంచే విషయమే. ఇంతవరకు ఉన్న అతి తక్కువ చూపుతోటే నా అంతట నేను ఎవరి సహాయం లేకుండా స్వతంత్రంగా నడవగలుగుతున్నాను. రేపు ఆపరేషన్ తర్వాత పూర్తిగా నా దృష్టి పోతే ఏం జరుగుతుంది? ఆలోచించడానికి కూడా నాకు భయం వేస్తోంది. కానీ ఏమి చెయ్యను, నాకు వేరే ప్రత్యామ్నాయం లేదు. నా జీవితం ఇక్కడే ఆగిపోతే తర్వాత నా పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం లేదు. అన్నయ్య అమ్మ బయటికి ఏమీ చెప్పలేక మనసులోనే సతమతమవుతూ కుమిలిపోతున్నారు. నాకున్న కొంచెం దృష్టి నడకకు తప్ప మరి దేనికి పనికిరాదు. అప్పటికే నేను చదవడం రాయటం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను. అటువంటి జీవితం నాకు పెద్ద శిక్షలాగా అనిపిస్తోంది. భవిష్యత్తులో నాకు చదవగలిగే వ్రాయగలిగే జీవితం మాత్రమే కావాలి. అది లేకపోతే నా ఉనికే వృధా. డాక్టర్లకు కొద్దిపాటి విజయం లభించినా పర్వాలేదు, నేను గట్టెక్కిపోగలను. ఫలితం శూన్యమైతే నేను కోల్పోయేది కూడా ఏమీ లేదు. ఆపరేషన్ ముందు ఎలా ఉన్నానో తర్వాత కూడా అలాగే ఉంటాను.
ఏదైతే అది కానివ్వమని దేవునికి ప్రార్థించుకుని ఇంట్లో అందరినీ ఆపరేషన్కు ఒప్పుకోమని గొడవ పెట్టాను. నేను మంకుపట్టు పట్టడంతో ఆపరేషన్ చేసేందుకు మా వాళ్ళు తమ సమ్మతిని డాక్టర్లకు తెలియజేశారు. ఆయన ఆసుపత్రిలో నాకు చికిత్స మొదలుపెట్టి మమ్మల్ని ఆపరేషన్కి సిద్ధం కమ్మన్నారు. ఆ మన్నాడు తెల్లవారుగానే లేచి ఎనీమా పూర్తి చేసుకుని ఉదయం 7:30 గంటలు అయ్యేసరికి ఆపరేషన్ థియేటర్కి వచ్చేయమన్నారు. అందుకని రాత్రి 10 గంటలకి నిద్రపోయాను. ఆ రాత్రి కలలో ఎప్పుడూ లేనిది యేసుప్రభువు నాకు కనిపించాడు. విచిత్రం ఏమిటంటే అప్పుడు గానీ ఇప్పుడు గానీ నేను క్రిస్టియన్ కాదు. అలాగని ఆయన అంటే నమ్మకం లేక కూడా కాదు. లోకరక్షణ కోసం ఈ భూమిపై అవతరించిన కొద్దిమంది అవతారమూర్తులలో ఒకటిగా ఇప్పటికీ దృఢంగా నమ్ముతాను. ఆ రోజు రాత్రి పడుకునే ముందర కూడా నేను మతాల గురించి కానీ దేవుడి గురించి కానీ చర్చించలేదు. అయినా అలాంటి కల ఎందుకు వచ్చిందో నేను చెప్పలేను. ఇప్పటికీ ఆ రాత్రి వచ్చిన కల నా కళ్లకు కట్టినట్లు గుర్తుంది. అది నిండి పౌర్ణమి రాత్రి. జాబిల్లి పరిచిన వెండి వెన్నెలతో భూమి మెరిసిపోతోంది. చల్లని గాలి వీస్తోంది. శరీరం పులకరిస్తోంది. నా స్నేహితులలో ఒకడైన మోహన్ రావుతో కలిసి ఆరుబయట అందాలను ఆస్వాదించాలని బయలుదేరాను. నిశ్శబ్దంగా ఒక మట్టి రోడ్డులో నడుస్తూ చుట్టుపక్కల తేరిపార చూస్తూ వెళుతున్నాము. వెన్నెలతో ప్రకృతి రమణీయంగా ఉంది. ఇరుపక్కల పొడవైన యూకలిప్టస్ చెట్లు, దేవదారు చెట్లు, కోనిఫరస్ చెట్లు తీర్చిదిద్దినట్లు ఉన్నాయి. అలా కొంత సమయం నడిచాము. ఆ మట్టి రోడ్డు రెండుగా చీలిపోయింది. మోహన్ రావు నా నుంచి విడిపోవాలని అనుకున్నాడు. రెండవ మార్గంలో వెడతానన్నాడు. నేనట్లా విడిపోవద్దని బతిమాలాను. ఎంత చెప్పినా అతడు వినలేదు. ఆయన ఒక మార్గంలో వెడితే నేను ఇంకో మార్గంలో నడక మొదలుపెట్టాము. నా ఎడమపక్క రెండు నీలిరంగు పర్వతాలు కనిపిస్తున్నాయి. ఆ రెండు పర్వతాల మధ్య లోయ ఉంది. నా మార్గానికి ఆ పర్వత పంక్తికి మధ్య ఒక సెలయేరు పారుతోంది. సెలయేరు లోతు అంతగా లేదు. నీళ్లు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. నీళ్ల అడుగు నుంచి ఇసుక, గులకరాళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ నది మధ్య కూడా పెద్ద పెద్ద రాళ్లు ఉన్నాయి. వాటి చుట్టూ నీళ్లు సుడులు తిరుగుతూ ప్రవాహం ముందుకు సాగిపోతోంది. నేను వాటన్నిటినీ చూస్తూ ఒక అలౌకిక ఆనందంలో మునిగిపోతున్నాను. సృష్టి స్థితి లయలలో ఏకమైపోతున్నాను. నా లోపల నుంచి ప్రశ్నల పరంపర పెళ్ళుబుకుతోంది. ఈ ప్రపంచం ఇంత అందంగా ఎలా ఉంది? ఈ అందం యొక్క పరమార్థం ఏమిటి? ఎవరు దీన్ని సృష్టించారు? సృష్టి స్థితి లయ ఎవరి ఆలోచనతో జరుగుతోంది? దీని వెనక ఉద్దేశమేమిటి? సర్వజ్ఞానమయం, అద్భుతం. అసలు నేనెవరిని? ఈ సృష్టికి నాకు ఉన్న సంబంధమేమిటి? ఇంత పెద్ద సృష్టిలో నా పాత్ర ఏమిటి? ఎంత చెప్పినా మోహన్ రావు ఎందుకలా వెళ్ళిపోయాడు? మేమిద్దరం ఒకే దారిలో ఎందుకు వెళ్ళలేకపోయాము అని అనుకుంటూ చుట్టూ ఆర్తితో చూస్తున్నాను. అకస్మాత్తుగా రెండు కొండల మధ్య లోయ లోపల నుంచి తేజో విరాజమానమైన కాంతిపుంజం ఉద్భవిస్తోంది. అది అంతటా విస్తరిస్తోంది. అది ఇంకా ఇంకా ప్రకాశవంతమవుతోంది. ఆ ప్రకాశం సూర్యుని కన్నా తేజోమయమైనది, చంద్రుని కన్నా చల్లనైనది. ఈ కాంతి నన్ను ఇంకా ఇంకా మధురానుభూతుల వైపు తీసుకుపోతోంది. ఇలా నేను ఎక్కడికి వెడుతున్నానో తెలియడం లేదు. లోయ లోపల నుంచి, అంటే ఆ కాంతిపుంజాల నుంచి ఒక్కొక్కటిగా గొర్రెపిల్లలు నా వైపుకు రావడం మొదలుపెట్టాయి. ఆ గొర్రెపిల్లల సంఖ్య పెరుగుతోంది. అకస్మాత్తుగా ఆ కాంతి నుంచి గొర్రెపిల్లల్ని తోలుతూ ఒక మానవాకారం బయటకు వచ్చింది.
ఆయన మూర్తిభవించిన కారుణ్యమూర్తి అని ఆయన కళ్ళే చెబుతున్నాయి. పొడివైన కోటి వంటి వస్త్రం ధరించి ఉన్నాడు. చిన్న గడ్డం ఉంది. అతని తల చుట్టూ కాంతిచక్రం కనిపిస్తోంది. పద్మ వంటి కళ్ళు, కారుణ్యం, దయతో కూడిన చూపులు, అతని దివ్యమైన శరీరం మెరిసిపోతున్నాయి. చేతిలో ఒక జగ్గు వంటి పాత్ర ఉంది. ఆయనే స్తుతించబడిన గొప్ప గొర్రెల కాపరండంలో నాకు ఏమాత్రం సందేహం లేదు. అతడు గొర్రెలతో పాటు నా వైపుగే వస్తున్నాడు. తన రెండు చేతులు చాచి నన్ను పిలుస్తున్నాడు. నన్ను ఆ సెలయేటి మధ్య ఉన్న ఒక రాతిపై కూర్చోమన్నాడు. ఆనందంతో అలాగే కూర్చున్నాను. నా ఆనందానికి అవధులు లేవు. ఇది లౌకికానందం మాత్రం కాదు, మన పురాణాలలో చెప్పే బ్రహ్మానందమే, చిన్మయానందమే. కుమారుడా, భయపడకు అన్నాడు. అతని మాటలు మంత్రాలలాగా ప్రతిధ్వనిస్తున్నాయి. నేనే మార్గం, జీవం, సత్యం అయి ఉన్నాను అన్నాడు. తర్వాత ఆయనే వంగి సెలయేటి నుంచి తన చేతితో నీళ్లు తీసుకుని నా తలా శరీరంపైన చిలకరించాడు. అంటే యేసుప్రభువే నాపై జీవజలములు చిలకరించాడన్నమాట. ఆ రాత్రి మాత్రం అన్ని రాత్రుల కంటే భిన్నమైనది, మధురమైనది, అమృత తుల్యమైనదిగా అనిపిస్తోంది. అటువంటి అనుభూతి మున్నెన్నడూ నేను పొందలేదు. నా జీవితంలో ఎప్పుడూ ఇంత మంచి అనుభవం రాలేదు. ఆనందంతో ఉప్పొంగిపోయాను. వెంటనే ఆయన అదృశ్యుడయ్యాడు. ఇప్పుడు నా ముందు యేసు లేడు, గొర్రెలు లేవు, ఆ సెలయేరు లేదు, ఆ నీల పర్వతాలు లేవు, ఆ లోయ లేదు, ఆ చెట్లు లేవు, ఆ తోటలు లేవు, ఆ ఆనందమూ లేదు. జీసస్ జీసస్ అని గట్టిగా అరుస్తూ కంగారుగా నిద్రలేచాను. తెల్లవారిందని గ్రహించాను. నాకు వచ్చిన కల గురించి పక్క మంచం మీద చికిత్స తీసుకుంటున్న సైన్యాధికారి థామస్ కుబియాస్ గారితో చెప్పాను. అది విని ఆయన ఆనందించాడు. భయపడకు, ప్రభువు నీకు సహాయం చేస్తాడు, ధైర్యంగా ఆపరేషన్ చేయించుకో, I wish you all the best అన్నాడు. డాక్టర్లు ప్రయోగాత్మకంగా ఒక సంక్లిష్టమైన ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసే సమయంలో నా శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ మోతాదులో మత్తుమందు ఎక్కించారు. అందువల్ల ఆపరేషన్ అయిపోయాక కూడా నాకు చాలా సమయం వరకు మెలకువ రాలేదు. సాయంకాలం 6 గంటల సమయంలోపు నాకు స్పృహ రాకపోతే నా ప్రాణానికి కూడా అపాయం ఉండవచ్చని డాక్టర్లు అన్నారట. ఒకదానికి వస్తే ఇంకొకటి ఎదురైంది అని వార్డులో అందరూ బాధపడుతున్నారు. సాయంకాలం 5:30 గంటలకి నెమ్మదిగా కళ్ళు తెరిచాను. నేను అపాయంలోంచి బయటపడ్డానని చెప్పి వార్డులో కోలాహలం మొదలైంది. నాకేమీ పర్వాలేదని డాక్టర్లు చెప్పాక మా కుటుంబ సభ్యులు, వార్డులో చికిత్స పొందుతున్న ఇతర పేషెంట్లు ఊపిరి పీల్చుకున్నారు. పాలిటెక్నిక్ ఫైనల్ ఇయర్ పరీక్షల సమయంలో నాకు హైదరాబాద్లో ఉన్న సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో ఈ కంటి ఆపరేషన్ జరిగింది. అప్పుడు మా polytechnic college civil head Subbarao గారు హైదరాబాద్లో పాలిటెక్నిక్ కాలేజీ సివిల్ హెడ్కి ఫోన్ చేశారు. ఆ పాలిటెక్నిక్ కాలేజీ సరోజినీదేవి కంటి ఆసుపత్రికి ఎదురుగానే ఉంటుంది. మా విద్యార్థి మీకు దగ్గరలోనే సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో కంటి చికిత్స చేయించుకుంటున్నాడు. అతను చాలా తెలివైన కుర్రాడు. మీరు అతనికి చేయగలిగిన సహాయం ఏదన్నా ఉంటే కొంచెం చేసి పెట్టండి అని ఆయనని ప్రార్థించాడు.
ఆ పాలిటెక్నిక్ కాలేజీ సివిల్ హెడ్ వాళ్ళ విద్యార్థి సంఘ నాయకుడికి నా గురించి చెప్పి ఏదైనా సహాయం అవసరమేమో చూడండి అని ఆసుపత్రికి పంపించాడు. ఆ కుర్రాళ్ళు నేను హైదరాబాదులో ఆసుపత్రిలో ఉన్నంతకాలం మధ్య మధ్యలో నన్ను చూడడానికి వచ్చి కబుర్లు చెప్పి వెడుతూ ఉండేవారు. ఆ వార్డులో అందరితో కబుర్లు చెప్తూ అందరికీ తలలో నాలుకలాగా చురుగ్గా ఉండేవాణ్ణి. డాక్టర్లు రౌండ్కు రాని సమయంలో అక్కడ చాలా చర్చలు జరుగుతుండేవి. వాటిలో నేను చురుకుగా పాల్గొనడం వల్ల నేనంటే అందరూ ఇష్టపడేవారు. వయసులో చిన్నవాడిని కావడం వల్ల నా మీద జోకులు కూడా ఎక్కువే పడుతుండేవి. ఆపరేషన్ అయిన తర్వాత నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా క్లిష్టంగా ఉండేవి. వారం రోజుల పాటు నేను పూర్తిగా తల కదపకూడదని చెప్పారు. నిద్రలో నేను తల కదిపేస్తానేమో అని మా అమ్మ, నిత్యానందన్నయ్య, చెల్లి డ్యూటీలు వేసుకుని మరీ కాపలా ఉండేవారు. నాకు ఆపరేషన్ అయిపోయాక హైదరాబాద్ పాలిటెక్నిక్ విద్యార్థులు నా దగ్గరకు వచ్చి, నువ్వు ఖాళీగా మంచం మీద పడుకుని ఉంటే నీకు బుర్ర పిచ్చెక్కిపోతుంది, ఈ రేడియో వింటూ ఉండు అని చెప్పి కాలక్షేపం కోసం ఒక రేడియో తెచ్చి ఇచ్చారు. ఆ రేడియోలో వార్తలు వింటూ ఉంటే నాకు కళ్ళు కనిపించడం లేదన్న ఆలోచనే ఉండేది కాదు. వాళ్ళు ఎన్నోసార్లు నాకు డబ్బులు ఏమన్నా కావాలేమో అని కూడా అడిగి వెళ్ళేవాళ్ళు. నేను వాళ్ళ దగ్గర డబ్బులు ఎప్పుడూ తీసుకోలేదు. ఆపరేషన్ చేశాక 3-4 నెలల పాటు నా కంటి చూపు 40-50% వరకు పెరిగింది. డాక్టర్ శతపథి కూడా ఫలితం బాగుండటం చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. కంటి చికిత్స తర్వాత సరోజినీదేవి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక మా ఊరు చేరుకున్నాం. అంతా బాగుందనుకుంటున్న సమయంలో నాకు ఒక్కసారి తుమ్ముల్లాగా వచ్చాయి. ఆ తుమ్ములు ఆగేసరికి ఒక్కసారిగా నా కళ్ళలో పొగలు చిమ్మినట్లయింది. ఆ తర్వాత నా కంటి చూపు పూర్తిగా పోయి నాకు కనబడ్డం మానేసింది. కంటి చూపు పూర్తిగా పోయిన తర్వాత నా మనసులో ఎవరితోటి పంచుకోలేని ఎన్నో ఆలోచనలు ముప్పురుగనేవి. డిప్రెషన్లో కూరుకుపోతున్న సమయంలో కొన్ని కొన్ని ఆలోచనలు నన్ను ఒడ్డుకు లాక్కు వచ్చేవి. నన్ను నేను సెల్ఫ్ కౌన్సిలింగ్ చేసుకోవడం మొదలుపెట్టాను. చూపు పూర్తిగా పోయినందుకు నేను ఎందుకు బాధపడాలి? పుట్టుకతోటే అంధులుగా జన్మించిన వారికంటే 20 ఏళ్లపాటు ఈ సుందర లోకాన్ని చూడగలిగిన నేను అదృష్టవంతుడిని కదా. వారు అనుభవించిన సప్తవర్ణాల శోభని నేను అనుభవించాను. ఒక చక్కటి విద్యాలయంలో చదువుకోగలిగాను. మంచి కుటుంబం ఆదరణ నాకు దొరికింది. ఇంతకంటే నాకు కావాల్సిందేముంది? ఇన్ని మంచి అనుభవాలను పొందాక కూడా నేను చూపుపోయిందని ఎందుకు బాధపడాలి? కంటి ఆపరేషన్ జరిగినప్పుడు యేసుప్రభువు కనిపించాడు కనుక నాకంతా మంచే జరుగుతుందని ఆ రోజున ఆశపడ్డాను. ఏమి లాభం? నాకు ఉన్న కొద్ది చూపు కూడా పోయి పూర్తిగా అంధుడని అయిపోవడంతో దేవుడినే తిట్టుకోబోయాను. ఆ రోజున కలలో నాతో విభేదించి వేరే దారిన వెళ్ళిపోయిన మోహన్ రావు నాకు చూపుపోయిన ఏడాది లోపలే చనిపోయాడని తెలిసినప్పుడు నేను దేవుడి గురించి ఏమనుకోవాలి? నాకు చూపుపోయినా ప్రాణం మిగిలింది కదా. అందుకే జీవితంలో కోలుకోలేని దెబ్బ తగిలినప్పటికీ ధైర్యంగా ముందుకు సాగాలని ఆ రోజున నిర్ణయించుకున్నాను. చూపు పూర్తిగా పోయిన తర్వాత నాకు ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన రాలేదనుకోవద్దు. ఎన్నోసార్లు ఈ జీవితం ఇక వద్దనే అనుకున్నాను. కానీ ఇలాంటి ఆలోచనలు మొదలయ్యాక నా జీవితానికి అర్థం పరమార్థం ఉందని అనిపించి ధైర్యంగా వాస్తవాన్ని అంగీకరించడం మొదలుపెట్టాను. ఎన్నో విజయాలు అందుకోగలిగాను. అందుకే ఈ రోజున మీ ముందర ధైర్యంగా నిలబడి నా గురించి నేను చెప్పుకోగలుగుతున్నాను. నా కథ మొత్తం విన్న తర్వాత నా మాటల్లో అబద్ధం లేదని మీకు కూడా అర్థమవుతుంది.
Velugu Kosam Bhaskar Patnaik Jivanayanam అన్న పుస్తకాన్ని ప్రచురించిన తర్వాత పుస్తకాలు చదవని వారి కోసం ఈ రోజున ఈ ఆడియో బుక్ రిలీజ్ చేస్తున్నాం. ఈ ఆడియో బుక్ రిలీజ్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్ కథా తరంగాలని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి చాప్టర్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒకవేళ మీకు పుస్తకం కొని చదవాలనిపిస్తే నన్ను కానీ రచయిత cherukurimuralikrishna కానీ సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8008001356 లేదా 9490273008. హైదరాబాద్లోని సరోజినీదేవి కంటాసుపత్రిలో పట్నాయక్ చేయించుకున్న కంటి చికిత్స విశేషాల గురించి మీరు విన్నారు కదా. కంటి చూపు పూర్తిగా పోయిన కొత్తలో పట్నాయక్ పడ్డ మానసిక క్షోభ గురించి చాప్టర్ 9లో వినండి.